ఇక మొదలెడదామా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మనమైతే ఇప్పుడైతే మనం Sugar less అయితే నారు పోయడానికి అయితే మొత్తం రెడీ అయితే చేంజ్ చేసామన్నమాట. సో మన నారుకాయ కూడా ఒకసారి చూసేద్దాం ఎలా ఉంది ఏందని కూడా. నారుకాయ అయితే నీట్గా దున్నేసామన్నమాట. 2 సార్లు Rotaweter వేసేసి చెక్క కూడా లాగేసాం. సో నీట్గా అయితే ఉంది. సో ఇప్పుడైతే మనం అయితే ఫైనల్గా మన విత్తనాల రోడ్లు కూడా చూసేద్దాం అనమాట, ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది. మన విత్తనాల రోడ్లు కూడా బాగానే మొలకైతే ఎత్తున్నాయి అన్నమాట. సో ప్రజెంట్ అయితే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని అయితే మనం అయితే అనుకుంటున్నాము. సో నీట్గా అయితే మూవ్ అయితే వచ్చేస్తుంది కాబట్టి సో ఈరోజు నైట్ అయితే మనం అయితే పోసేసి రేపు మార్నింగ్ నీళ్ళు తీసేస్తాం అనమాట. సో ఇంకా వరుణ దేవుడు ఏ విధంగా కరుణిస్తే మనల్ని ఆ విధంగా అయితే చూసుకోవాలా. సో ప్రజెంట్ మన Sugar less అయితే ఆర్ఎన్ఆర్లు అనమాట ఇవి. ఇక మనమైతే ఇంకా మరికొద్ది క్షణాల్లో కూడా మనం కూడా వాటిని విత్తనాలు రోడ్లు అయితే కైళ్ళు అయితే చల్లేస్తాం అనమాట. సో ఈ చల్లే ముందు మనం కలతలు లేకుండా అయితే చూసుకోవాలన్నమాట. సో వన్స్ కలతలు అనేది వస్తే మనకి ఒడ్లు ఎక్కడ పడ్డాయి ఏంటి అనేది మనకైతే తెలియదు కాబట్టి సో ప్రజెంట్ అయితే మనమైతే చూద్దాం ఏ విధంగా చల్లుతున్నాము ఏంటి అనేది అయితే ఇప్పుడైతే మనమైతే చూపిస్తానన్నమాట.